ఏరా మల్లేశం, రైతులు భారత్ బంద్ ఎందుకు పెట్టారా?
ఎన్నికలు వస్తున్నాయిగా. ఎన్నికలు వస్తుంటే ప్రతిపక్షాలు అమాయకులైన అన్నదాతల్ని కేంద్రం మీదకి ఎగదోస్తారా?
అంటే ఇప్పుడు కేంద్రం రైతులకి ఏం చేయలేదంటావా?
ఎందుకు చేయలేదురా? గతంలో వాళ్ళకి బ్యాంకులు రుణాలు ఇచ్చేవి కావు. కానీ ఇప్పుడు ఇస్తున్నాయంటే అది Modi చలవేగా.
రైతుల మీద గతంలో పెట్టిన తొంభై ఎనిమిది శాతం కేసులు ఉపసంహరించుకున్నారు కదా.
అవునవును, విద్యుత్ చట్టంలో మినహాయింపు ఇచ్చారు. నకిలీ విత్తనాలు, ఎరువుల విషయంలో కూడా వాళ్లపై కేసులుండవని కూడా చెప్పేశారు కదా.
మరి వాళ్ళ సమస్య ఏంట్రా?
అమాయకులు కదరా. అందుకే రైతులకు వలేసి ఆ కాంగ్రెస్ వాళ్ళు, కేజ్రీవాల్ పార్టీ వాళ్ళు, ఇతర పార్టీలు లాభపడాలని చూస్తున్నారా.
అదేంటి వాళ్ళకి అదేం పోయే కాలం?
అదే కదరా, మొన్న రామమందిరం నిర్మాణంలో Modi పేరు ప్రపంచమంతా వ్యాపించింది కదా, అందుకు.
ఓహో.